Kamjula sagara అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇవాళ అయితే నేను ఇప్పుడు మా శోభక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఈ డబ్బా మాకు కేక్ పట్టుకొచ్చింది మా సర్త్రే బర్త్డే రోజు. సో ఈ డబ్బా ఇచ్చేసి కాసేపు కూర్చుందాం. అక్కడ ఏం జరిగిందో చిన్న వీడియో పెడితే ఇవాళ వాళ్ళ వీడియో మాత్రం వాళ్ళే చూడండి. ఓకే, వెళ్దాం వెళ్దాం మనం శోభక్క ఇంటికి. టిన్ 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 టిన్. వీళ్ళ ముగ్గు ఇవాళ ఇట్లా ఉన్నది. గీత గీసిరా, పని అయిందా? పూజలు అయినాయా? సకినాలకు నానబెట్టిండ్రా? ఏమి చేస్తలేము, బట్టలన్నీ అయిపోయినాయి. ట్రైన్ వచ్చింది సరిత. అసని అగో తింటా ఇగో గిది పని అన్నట్టు ఇగో కథ. పూజలు అయిపోయినాయి. అక్కడ టిఫిన్ చేస్తాంది. సోమవారం శుక్రవారం కదా ఇవాళ ఉపవాసం. చిన్న ఉప్మా చేసుకున్న తింటాంది, టీవీ చూసుకుంటా అన్నట్టు. అక్కడ మా అన్న ఎదురుగా కూర్చొని ఇక్కడ తింటాను. ఇగో ఈ మేడం వచ్చింది, ఏమనుకుంటారా? టెన్ టెన్ ఏమండుతున్నావు?
చిన్నోడికి ఫ్రైడ్ రైస్
డ్యూటీకి పోయింది, వచ్చింది.
వీడియో అందుకని మాట్లాడుతుంటా.
ఉప్మా చేస్తానమా సరిత?
కాదు, అన్నం తాలింపేసి.
ఆ? అన్నం తాలింపు వేసుకుంటావా? వేసుకో వేసుకో. మంచి వాసన వస్తుంది కదా. పడుకున్నాడా?
పిల్లగాడు అన్నాడు.
అయ్యో ఇంకో అబ్బో కదులుతాండ్రు దేవుడు. ఇంకో సమ్మక్క పెట్టుకున్నా. శుక్రవారం శుక్రవారం దీపం పెడుతుంది. సమ్మక్క పెట్టుడు అంటే ఇంకా పెట్టుడు కాలేదు,
పెట్టలే సమ్మక్క.
పెట్టలేదు. పండగ వెళ్ళినాక పెట్టుకుంటాం.
బోనాలకు పెట్ట.
మా మల్లన్న బోనాలు అయినాక, భోగినాడు బోనాలు. మళ్ళీ మళ్ళీ బెల్లం మన ఆలు వేసినావా అరివు? టిన్ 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 టిన్. అదా అదా వస్తాను అమ్మమ్మ. దా దా. అయ్యా చెప్పులు ఇప్పలేదు అక్క, అట్లనే వండబెట్టినావు.
అట్నే పంటుడు.
ఇంకో ప్రసాదాలు అని ప్రసాదాలని దేవుని దగ్గర పట్టుకపోయినా పట్టుకొచ్చినావు, వేరే ఏం లేవు. ఏయ్ ఇటు చూడు. ఓయ్ స్కూల్ నుంచి వచ్చిండు, అమ్మమ్మ సంకెక్కిండు. ఇగో షూ ఇప్పలేదు. ఓయ్ ఇటు చూడు, ఇటు చూడు. అయ్యో మోన్ వచ్చింది కదా, వచ్చింది. ఏ అంటే ఎట్లా మోనమ్మయ్యా పైన షిల్లు సరిత వాళ్ళ ఆయన, సరిత వాళ్ళ ఆయన.
గవి అవి
ఇవన్నీ ఎవరు? ఇవన్నీ
అక్కడికి వస్తాయి వీళ్ళిద్దరి వీళ్ళిద్దరి.
ఇద్దరి సరిత పాపలే ఇద్దరి. టిన్ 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 ఇట్లా. ఓ బాబా బా
పిల్లగాడిని ముద్దు పెట్టుకోకుండా ఊరికే ముడ్డి పోతాను, ఊరికే ముడ్డి ముడ్డి దొరికి పోతాను ఊరికే.
పాడబ్బా. పడుకొని లేచిండు, ఇంకా వాళ్ళ అమ్మమ్మ దగ్గర కూర్చొని గారం చేస్తాడు. వేడి వేడిగా ఉందంటే ఫస్ట్ పెట్టమంటాడు. అందులో పప్పు గింజలు అవి ఉంటాయి కదా, అవి తినడానికని ఏడుస్తాడు అనమాట. స్కూల్లో ఏం జరిగింది ఏంటంటే అన్నీ చెప్తున్నాడు. ఇంకా ముగ్గులు వేసిండంట, పాటలు పాడిండంట, టీచరు కిస్ పెట్టిందో అని చెప్తున్నాడు. మాట్లాడు మాట్లాడు, ఫోటో తీస్తుందని చెప్పేసి సౌండ్ పెడతాడు.
చూస్తావా అయ్యా? ఆ రాధిక వస్తాంది, రా రాధిక రా.
పాట పాడు, పాట పాడు.
జో లాలి
ఆరి పాట పాడవా?
లాలి లాలి పాడవాడు లాలి రాధిక రాధిక వస్తుంది.
లాలి పాట పాడు. వీడియో తీస్తానా మరి అది చేస్తాను, లేకపోతే లాలి లాలి అని ఆయనకు ఆయనే వాడుకున్నాడు.
మంచిగా పాడు, తిత్తలే వీడియో తిత్తలేదు.
డాన్స్ చేస్తారు ఇద్దరు కలిసి. ఏ చేయండి ఇద్దరే. అయ్యో చేయండి ఇద్దరు, అమ్మమ్మ మన్మడు.
అందుకే పెట్టలే.
అందుకే పెడతలేదట.
ఏమని పెట్టలే? సంక్రాంతి పెట్టలే పాట. ఏం పెట్టారు మరి?
ముగ్గేసినావా నువ్వు మరి? సంక్రాంతి ముగ్గేసినావా? వేయలేదా? టీచర్ వేసిందా? వేసింది. ఆహా, మరి నువ్వేం చేసినావు?
ఆయమ్మ టీచర్ ముగ్గులేసిందా?
గొబ్బెమ్మ పెట్టినావా?
ఆరివేం చేసిండు? కైట్ ఎక్కించిండా? కైట్ పట్టుకుపోయినా,
కైట్ ఇయ్యలేదాట, కైట్ ఇయ్యలేదాట.
కైట్ ఎక్కించిన.
ఇక వీడు స్కూల్ నుంచి వచ్చిండు, హాలిడేస్ స్టార్ట్ అయిన వీనికి రేపటి నుంచి డ్యాన్స్ క్లాస్కి పోతాడు. స్నానం చేసిండు, రెడీ అయిండు, పెరుగన్నం తింటాడు. ఫుల్ డ్యాన్స్లు అట వానికి.
Dance class.
Full డ్యాన్స్లు అట, మొత్తం డీలా డీలా అయిపోయిండు. ఇక్కడ డ్యాన్స్ స్కూల్ పోతాడు. పబ్లిక్ గార్డెన్ రేపటి నుంచి ఫుల్ బిజీగా.
ఓరియోనటది.
ఓరియాగాడున్నాడు ఇక్కడ, వాడిని చూసుకుంటే వీడున్నాడు. వీడు ఎందుకు ఇంటికి వచ్చిండు ఇప్పుడు అని వీడు చూస్తాడు అన్నట్టు. వీడు వీడిని చూస్తాడు, ఇంత తొందరగా ఎందుకు వచ్చిండు అన్నట్టు ఆశ్చర్యంగా చూస్తుంది అది. రాగానే అరుస్తూ ఉంటుంది. ఇవాళ పొద్దున్న నుంచి మా కోతుల గోల అట్లా తలుపులు వేసేసుకునే ఉన్నాం ఇంకా ఇవాళ.
అది కూడా ఎట్లా వస్తుందో చెవు.
అది సంగతి. సో తినే తినే లైట్ బంద్ చేస్తా లోపల. ఓకే. అబ్బా, ఇంకొక క్యానడ్ అప్పాలు వచ్చినాయి మాకు. మేము చేసుకోకున్నా కూడా ఇవాళ ఇంకొకరు చేద్దారు అనుకున్నా కానీ చేయలేదు. వాళ్ళే చేస్తే కూడా ఇంకో క్యాన్ అప్పాలు వచ్చి మాకు పర్వాలేదు. మాకు ఇలా గ్యారెలనే సకినాలనే ఇంకా అడుక్కేమున్నాయో చూసుకోలేదు. మా టీటు వాళ్ళ నానమ్మ పంపించింది. అట్లా ఐదుగురు ఆడబిడ్డలు ఉన్నారు, 5 క్యాన్లు వస్తాయి నాకు అప్పాలు చాలు. చేయకున్నారు అందేలేదు.
ఐదుగురు.
ఇగో నేను ఇవి టూర్కి పోయినప్పుడు కొనుక్కొచ్చిండు రాజు అప్పాలు మాకు. కానీ నాకు ధైర్యం రాలే తీయడానికి, అట్లనే పట్టుకొని వచ్చిన. ఎందుకని చెప్పేసి ఇప్పుడు ఛాయలో పెట్టుకొని తింటాను మా సోని. చిట్టి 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 ఇట్లా నేను కూడా పెట్టుకుంటా చిట్టి చిట్టి.
మరి చిన్న చిన్న.
అమ్మో, ఇది నా తిండినే చూస్తాను అక్కడ చూడగో. ఇంతసేపు ఎవరు తిన్నా చూడలే, ఇప్పుడు నా అప్పలకే చూస్తాను దొంగ ముఖం పెట్టుకో. ఇంకా లాస్ట్లో కొన్ని ఫొటోస్ పెడుతున్నాను టూరీ. ఇదండి వీడియో, డైలీ వ్లాగ్ లాగా చిన్నగా పెట్టేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. రేపటి నుంచి మనం అప్పాలు అవి చేసేసుకున్నాం, ఆ వీడియోస్ వస్తుంటాయి. ఉంటానండి, నమస్కారం, బాయ్. మీ jyothi kamjula sagara.